శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. రెండు వేల ఇరవై ఐదు విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. తులారాశి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఈ రాశిలో ఉంటాయి. అలాగే ఈ తులారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, గౌరవం రెండు, అవమానం రెండుగా గోచరిస్తుంది. ఈ సంవత్సరం ఈ తులారాశి వారికి గురుడు సంవత్సరాది నుంచి మే ఎనిమిది వరకు అష్టమంలో ఉండడం, అలాగే శని ఈ సంవత్సరం అంతా శుభగ్రహం అవ్వడం, రాహుకేతులు కూడా శుభగ్రహాలే అవ్వడం వలన ఈ రాశి వారికి చాలా యోగదాయకమైన కాలం అని చెప్పవచ్చు. ఈ రాశి స్త్రీ పురుషులకు దైవబలం హెచ్చుగా ఉండును. ఆత్మవిశ్వాసంతో ముందుకు పోతారు. ధనము, సంపత్తు, కుటుంబము, పుత్రులకు కారకుడైన గురుడు తొమ్మిదో స్థానంలో ఉండుట, యోగకారకుడైన శని ఆరో స్థానంలో ఉండుట, విశేషమైన యోగ ఫలం, శత్రువులు అంతరించుట, వ్యవహారంలో జయం, గతంలో సాధించలేని పనులు ఏవైతే ఉన్నాయో ఈ కాలంలో రెండింతలు అవి ఫలిస్తాయి. ఏ వృత్తి వ్యాపారంలో ఉన్న వారికైనా సరే సంవత్సర ప్రారంభం నుంచి ఒక రెండు లేదా మూడు నెలలు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా జూన్ నుండి మాత్రం దానికి రెండింతలు ఉభయ ఫలితాలను పొందుతారు. అలాగే అపనిందలు వంటివి కలిగినా కూడా అవి జూన్ నుంచి అంతరించి ఉభయక్షేమం కూడా కలుగుతుంది. సాంఘిక అభివృద్ధి, మనోవాంఛలు నెరవేరుట, స్వశక్తి సామర్థ్యాలతో పైకి రాగలుగుతా, శత్రుత్వములు వచ్చినా కూడా అణిచివేస్తారు. నూతన ఆలోచనలు, పోకడల చేత సంఘంలో గౌరవాదులు సిద్ధిస్తాయి. పుణ్యక్షేత్ర సందర్శన, గృహంలో శుభకార్యాలు కలిసి వచ్చుట, గృహ జీవితానందం, అన్యోన్య దాంపత్యం, కోర్టు వ్యవహారాలందు అప్పీలలో విజయం, మీ నడవడికను చూసి సహించలేని వ్యక్తుల వల్ల ఇబ్బంది కలిగినప్పటికీ కూడా అవి తట్టుకొని ముందుకు వెళ్తారు. అలాగే నూతన వాహన లాభం, గృహ భూమి వంటి స్థిరాస్తులు లాభిస్తాయి. ఫైనాన్స్ వల్ల కూడా లాభాలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం ఉద్యోగులకు యోగదాయకంగా ఉంటుంది. గత కొద్ది కాలంగా పడుతున్న బాధలు పటాపంచలైపోను. శని యోగకారకుడు ఒకటి చేత ఆరో ఇంటి ఉండి చేత మేలు జరుగుతుంది. ప్రమోషన్ తో కూడిన బదిలీలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేయ వారికి కూడా అధికార మన్ననలు, అప్రయత్న ధనలాభం, ప్రైవేట్ సంస్థల్లో పనిచేయ వారికి కూడా యజమానుల మన్ననలు పొంది అధిక జీతం వచ్చుట చేత మరొక కంపెనీకి మారడం, పర్మనెంట్ కాని ఉద్యోగులకు పర్మనెంట్ అవుట, నిరుద్యోగులకు కూడా గురు శని బలం వలన ఖచ్చితంగా ఉద్యోగాలు పొందే అవకాశాలు కూడా ఈ సంవత్సరం కనిపిస్తున్నాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి అనుకూలత, ప్రజల్లో మంచి గుర్తింపు, గత సంవత్సరం ఎన్నికల్లో ఓడిపోయిన వారు కూడా ఈ సంవత్సరం అనుకూలిస్తుంది. అధిష్టానం వారిని గుర్తిస్తుంది. శ్రమకు తగిన గుర్తింపు వస్తుంది. ఈ సంవత్సరం ఎన్నికల్లో పోటీ చేసినా విజయం తప్పక గుర్తు చేకూరుతుంది. అలాగే అధికారంలో మీరు గత సంవత్సరం ఓడిపోయినా అధికారంలో ఉన్న నాయకులు కంటే కూడా ప్రజల్లో మీ మీద అభిమానం ఎక్కువగా పెరుగుతుంది. ఇక కళాకారులు కీర్తికారకుడైన గురుడు బలంగా ఉండడం చేత చాలా బాగుంటుంది. అనుకున్నది సాధిస్తారు. టీవీ సినిమా రంగాల్లో ఉన్న గాయని గాయకులు కూడా, కవులు, డైరెక్టర్లు, టెక్నీషియన్స్ అందరికీ కూడా నూతన అవకాశాలు రావడం, విజయాలు లాభించడం, అవార్డులు, రివార్డులు రావడం కూడా జరుగుతుంది. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. గతంలో ఆగిపోయిన బాకీలు ఈ సంవత్సరం వసూలు అవుట అన్ని వర్గాల వారికి బాగుంటుంది. హోల్సేల్, రిటైల్ వ్యాపారాలు కూడా మంచి లాభాలు, చక్కని వ్యాపారాలు జరిగి నిలదొక్కుంటారు. సరుకులు నిల్వ చేయ వారికి కూడా, బిల్డింగ్ నిర్మాణం చేయ వారికి కూడా, ఇనుము సిమెంట్ వ్యాపారాలు కూడా విశేషమైనటువంటి లాభాలు కనిపిస్తున్నాయి. ఇక ఫైనాన్స్ వ్యాపారాలు కూడా చాలా అధికమైనటువంటి లాభాలు రావడం, ఆకస్మిక ధనలాభం జరగడం జరుగుతుంది. కాంట్రాక్టుదారులు కూడా విశేషంగా యోగించడం, పెద్ద నూతన భవన కాంట్రాక్టులు రావడం జరుగుతుంది.
ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం బాగుండటం చేత జ్ఞాపకశక్తి వలన మంచి మార్కులతో ఉత్తీర్ణత పొంది చదువుల యందు శక్తి ఎదగాలని కోరిక పట్టుదలతో ముందుకు వెళ్తారు. ఉన్నత విద్యాభ్యాసం చేస్తారు. Engineering, medical, B E D, LAWCET, ICET, polytechnic మొదలగు ఎంట్రన్స్ పరీక్షల్లో కూడా మంచి ర్యాంకులు పొంది కోరుకున్న చోట సీట్లు పొందుతారు. ఇప్పటి వరకు వేటిలో వాటిలో ఆగిపోయినటువంటి విద్యార్థులు కూడా ఈ సంవత్సరం వాటిలో ఉత్తీర్ణత పొంది సీట్లు పొందేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే వ్యవసాయదారులు రెండు పంటలు కూడా ఫలిస్తాయి. గతంలో చేసిన అప్పులు తీర్చుతారు. ప్రభుత్వ సహాయం లభిస్తుంది. మంచి స్థిరాస్తులు కొంటారు. గృహంలో శుభకార్యాలు చేస్తారు. రైతులకు అన్ని విధాలా కూడా చాలా బాగుందని చెప్పొచ్చు. అలాగే ఈ సంవత్సరం తులారాశి వారికి పట్టిందల్లా బంగారం అని చెప్పవచ్చు. అంతా కూడా అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతూ ఉంటుంది. ఒడిదొడుకులు ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించి మీరు సాధిస్తారు ఏదైనా సరే. కాబట్టి గురుబలం వలన చక్కని జీవితం చాలా బాగుంటుంది. కానీ రాహు వల్ల కొంతమేరకు ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా దుర్గా అమ్మవారిని పూజించి శుక్రవారం నాడు రాహుకాలంలో కుంకుమార్చనలు, అమ్మవారికి ప్రదక్షిణాలు చేయటం ద్వారా ఆ రాహు ప్రభావాన్ని కొంతమేరకు తగ్గించవచ్చు. శ్రీమాత్రే నమః.